మా పాఠశాలలో వంట చేస్తున్న వంట సిబ్బంది వాళ్ళు ఈ ఆలుగడ్డను నాకు చూపించడం జరిగింది. ఆలుగడ్డ ఎలా ఉంది చూస్తున్నారు కదా. ధనగర్వాడి ఉన్నత పాఠశాల, కరీంనగర్. గుండె ఆకారంలో ఉన్న ఆలుగడ్డ. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. ఎన్నో రకరకాల కూరగాయలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. అరుదుగా కనపడే కూరగాయలు ఆలుగడ్డ ముఖ్యమైనది. ఆలుగడ్డ ఎన్నో రకాల ఆకారముతో ఆలుగడ్డ తయారవుతుంది. ఇప్పుడు మనము చూస్తున్న వీడియోలో ఆలుగడ్డ పిలికిడంత ఆకారములో ఉండే మన గుండె ఎలా ఉంటుందో అలాగే ఉన్నది. చూస్తున్నారు కదా, ఆలుగడ్డ ఆకారము మన గుండె ఆకారంలాగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నది ఆలుగడ్డ. మన పిడికిలంతా ఉండే గుండె ఎలా ఉంటుందో అదే ఆకారములో ఈ ఆలుగడ్డ కనిపిస్తున్నది. చూస్తున్నారు కదా వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి.